హాయ్ హలో అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్న మన UT farming channel, నేను మీ ఉపేందర్ని. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతిదీ కూడా ఈరోజు అప్డేటు, నిన్న అప్డేటు, ప్రతిదీ కూడా అప్డేట్ మీకు ఇస్తుంటాను. మీకు ఎక్కడ కూడా టెన్షన్ లేని టెన్షన్ ఉండకూడదండి మీకు. ఎందుకంటే ఫలాని ఉపేందర్ చెప్పిందంటే రేటుతో సహా ఎప్పుడు ఏ సీజన్లో మనం వేసుకోవాలి ప్రతి పండుగ చెప్తూనే ఉంటాను. ప్రజెంట్ ఏంటంటే రెండు రాష్ట్రాల్లో కూడా రేట్ డౌన్ అయిపోయింది. కారణం ఏంటి అసలు? అటు మన ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఇటు మన తెలంగాణ రాష్ట్రం కానివ్వండి, అమాంతంగా రేటు పడిపోయింది. అదే సార్ మీరు అంతకుముందు రేట్ వచ్చేసి ట్వంటీ వన్, సెవెంటీన్, ఎయిటీన్ ఇప్పుడు అంటున్నారు. ఇప్పుడు సడన్గా వచ్చేసి మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు అంటున్నారు. కారణం ఏంటి అసలు? ప్రతి ఒక్కరికి తెలియని, చాలా మందికి తెలియని ప్రశ్న ఇది. సో మనం దీని గురించి తెలుసుకుందాము. అలాగే కొంతమంది ఫోన్ చేసి అంటున్నారు కదా, ఏది రైల్వే కోడూరు వాళ్ళు రైతులు మనకి సబ్స్క్రైబర్ వచ్చేసి అంటున్నారు కదా, సార్ మీ ఇప్పుడు మీ రెండు రాష్ట్రాల్లో రేట్ అమాంతంగా పడిపోయింది కదా, సపోజ్ మాకు ఇప్పుడు నెక్స్ట్ కటింగ్ వచ్చేసి మాకు రైల్వే కోడూరులో ఉంటుంది నెక్స్ట్ వన్ మంత్ తర్వాత, మా పరిస్థితి ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. వాళ్ళకు కూడా లాస్ట్ మూమెంట్లో చెప్తాను కంపల్సరీ. మన వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ప్రజెంట్ మనకి రేట్ డౌన్ అవ్వడం కారణం ఏంటంటే మహారాష్ట్ర సరుకు అంతకుముందు తక్కువగా వచ్చింది స్టార్టింగ్లో. అప్పుడు మనకి రేట్ అనేది ట్వంటీ వన్ కంటిన్యూ నడిచింది. ఏది మహారాష్ట్ర సరుకు అందుకుందో, అంటే సాదా కాయ సరుకు ఎక్కడైతే మనకి అందుకుందో అమాంతంగా మనకి తగ్గుకుంటూ వచ్చింది. అంటే పదిహేడు రూపాయలు, పద్దెనిమిది రూపాయలు, పదహారు రూపాయలు, పద్నాలుగు రూపాయలు అలా వచ్చింది మనకి. ఇప్పుడు పడిపోవడం కారణం ఏంది అసలు? ఇప్పుడు ఒక పది రూపాయలు కూడా లేకపోవడం కారణం ఏంది? చాలామంది రైతులు అంటున్నారు కదా, సార్ ఈ రేటు వచ్చేసి మనకి ఎప్పుడో ఒక పది సంవత్సరాల కింద వచ్చిన రేటు ఇప్పుడు వచ్చింది కదా నాన్ స్టాప్గా, ఇలా కంటిన్యూ ఎందుకు నడుస్తుంది, మళ్ళీ పెరగదా అని చెప్పి చాలామంది రైతులు అడుగుతున్నారు సబ్స్క్రైబర్స్. మరి ఉంచుకోవాలా, పచ్చికాయలకు అమ్ముకోవాలా అని చెప్పి చాలామంది ఇదే కామెంట్ అండి. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు సపోజ్ వర్షాలు వస్తాయి, చెడు వాళ్ళు చెడుగాళ్ళు వస్తాయి, రాళ్ళు పడతాయి, అసలుకే పోయింది కదా. ఈ మూడు నాలుగు రూపాయలు చూసుకుంటే పంట మొత్తం నష్టపోయి మనకి రూపాయి కూడా రాదు కదా. సో మనకి ఇప్పుడు కారణం ఏంది, అసలు పడిపోవడం కారణం ఏంది అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. దీనికి ఒకటే ఒకటి ఆన్సర్ ఏంటంటే, సాదా కాయలు మనకి మహారాష్ట్రలో సాదా కాయలు ఏంటంటే వాళ్ళు అక్కడ ఎండింగ్ స్టేజ్ వస్తుంది. ఇప్పుడు ఎండింగ్ స్టేజ్ కాబట్టి అక్కడ ప్రజెంట్ అక్కడ దళారులు ఏం చేస్తున్నారంటే రైతుల దగ్గర తోటలు ఎంతో అంతకి గుండు గుత్తాలు లెక్క ఎంతో అంతకి తీసుకుని వాళ్ళు రైతుకు తెలియకుండానే, అంటే రైతుకు బేరం చెప్పేసి ఇంత ఒక యాభై వేలకో లక్షకో రెండు లక్షలకో చెట్టు కాయలను బట్టి గుండు గుత్త ఒప్పుకొని ఆ అమాంతంగా ఆ కాయలు మొత్తం కూడా మనకి ఢిల్లీకి వెళ్తుంది. అంటే ఢిల్లీకి సరుకు వెళ్ళడం వల్ల ఏంటంటే అక్కడ ఢిల్లీ దగ్గర ఏం జరుగుతుంది అంటే అక్కడ మనకి ఢిల్లీ కంటే ఏ రేటు ఎక్కువ మనకి ఇక్కడ, ఎందుకంటే ట్రావెలింగ్ ఛార్జెస్ చూసుకుంటే మనకి ఇంకో మూడు రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది లారీ ఖర్చు. అంటే అక్కడ కిరాయి తక్కువ, ఇక్కడ కిరాయి ఎక్కువ. మనకి ఏపీ అయినా సరే తెలంగాణ సరే దానికి దీనికి చాలా వరకు తేడా ఉంటుంది మన కిరాయి పర్పస్. అయితే సార్ మరి కిరాయి అంటే పక్కన పెట్టేదా, మనకి తేడా ఏంది అంటే అక్కడ సరుకు ఒకటే, ఇక్కడ సరుకు ఒకటే. మనకంటే అక్కడే కొంచెం బాగుంటుంది గ్రోత్ కూడా. కాకపోతే ఏంటంటే ఢిల్లీలో వచ్చే సమస్య ఏంటంటే ఎంత మంచి కాయలు ఉన్నా కూడా చెడ్డ కాయలు ఉన్నా కూడా సరుకు వెళ్తుంది కదా, సరుకు వెళ్తున్నప్పుడు మంచి కాయలు కూడా డిమాండ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది మనకి. ఎందుకంటే దానివల్ల మనకి లాస్ వస్తుంది. అక్కడ వచ్చేసి మనకి మహారాష్ట్రలో ఏంటంటే ప్రతి సరుకు వెళ్ వెళ్ళడం వల్ల మనకి అక్కడ రేట్ డౌన్ అయ్యేసరికి పచ్చి చిన్నది పెద్దది పెద్ద కాయలు ఏదో ఒక మంచి చెడు కాయలు పోవడం వల్ల మన మంచి సరుకు కూడా అక్కడ రేట్ అనేది లేకపోవడం జరుగుతుంది. సో ప్రజెంట్ మన సరుకు అయితే కొంచెం లాస్లో ఉంది, అంటే చాలా వరకు డిమాండ్ తగ్గిపోయింది. అక్కడే కొంచెం డిమాండ్ అనేది వాళ్ళకు ఉన్న రేటు సరిపోయింది వాళ్ళకి. కాకపోతే ఇక్కడ నష్టపోయేది ఏమంటే ఆగస్టులో సెప్టెంబర్లో వేసిన రైతులు, అలాగే కొంతమంది స్టార్టింగ్లో రాని క్రాప్ రాని వాళ్ళు కూడా చాలామంది నష్టపోతున్నారు. ప్రజెంట్ దారుణంగా రేట్ చూసుకుంటే టుడే ఈ రోజు రేటు అంటే మనకి గత పది రోజుల నుంచి రేటు కంటిన్యూ నడుస్తూనే ఉంది. ఐదు రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు రూపాయలు నడుస్తూనే ఉంది. పచ్చి సరుకు కాయలు వచ్చేసి మనకి ఏది మనకి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఒకటిన్నర ఒకటిన్నర రెండు రూపాయలు కిందే ఉంది. మన కాడ అయితే ఇక్కడ తెలంగాణలో చూసుకుంటే మూడు రూపాయలు రెండున్నర రూపాయలు పెడుతున్నారు పచ్చి సరుకు అయితే. సో దాన్ని బట్టి మీరు ఉంచుకోవాలా పడేయాలా లేకుంటే పట్టికాయలు అమ్ముకోవాలా, అది మీ యొక్క ఆప్షన్ బట్టి ఇస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మనకి మనకి కాయల పర్పస్ కాకుండా ఇక్కడ ట్రావెలింగ్ చూసుకుంటే మనకి ఇటు కర్ణాటక మహారాష్ట్ర నుంచి ఢిల్లీ సరుకు ఏంటంటే లారీ ట్రావెలింగ్ ఛార్జెస్ తక్కువ మనకి. ఇక్కడ మన తెలంగాణ కానీ ఏపీ కానీ ట్రావెలింగ్ ఛార్జెస్ అంటే ఎక్కువ, అంటే వాటికి వీటికి ఒక యాభై వేలు దాకా అదనంగా ఛార్జెస్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఏంటంటే అక్కడ ఢిల్లీ స్టేట్లో ఎవరైనా సరే ప్రతి ఒక్క రైతు అయినా ప్రతి ఒక్క స్టేట్ అయినా సరే ఒక రూపాయి మిగిలాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. కాబట్టి అక్కడ తక్కువ రేటుకు కాయలు వస్తున్నాయి, అలాగే తక్కువ ట్రావెలింగ్కే అక్కడ బండ్లు వస్తున్నాయి. కాబట్టి అక్కడ కాయలే వాళ్ళు ఎక్కువ తీసుకుంటున్నారు. సో మన కాడ ట్రావెలింగ్ ఛార్జెస్ ఎక్కువ, రేటు ఎక్కువ అని చెప్పేసి మన కాయలు ఆపేస్తున్నారు. అక్కడ కాయలు ఎక్కువ తీసుకోవడం వల్ల మనకి లాస్ వస్తుంది ప్రజెంట్ అయితే. సో ఇదే కంటిన్యూ రేటు నడవదండి, ఎందుకంటే ప్రజెంట్ మహారాష్ట్రకు తగ్గిపోయే అవకాశం ఉంది. ఆల్మోస్ట్ ఇరవై రోజుల్లో తగ్గిపోయింది అనుకుంటున్నాను బరాబర్గా. మీకు ప్రతిదీ కూడా అప్డేట్ ఇస్తూ ఉంటాను, మన ఛానల్ ప్రతిదీ చూస్తూనే ఉండండి మీరు. అలాగే అక్కడ తగ్గిపోయిన వెంటనే మనకి ఇక్కడ డిమాండ్ అయితే వస్తుంది. మనకి జాగ్రత్తగా ఎవరికైతే కాయలు తక్కువగా ఉన్నాయో మంచి మందులు వాడుకొని క్రాప్ తెచ్చుకోండి. లేదు అనుకుంటే అంతగా భయం అనిపిస్తే కొంచెం పచ్చికాయ కూడా కోపించుకోవచ్చు, ఎందుకంటే రాళ్ల వర్షం పడితే ఆ ఒక్క కాయ కూడా మనకైతే రాదు కదా. సో మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ప్రతిదీ కూడా అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఓకే మరి బాయ్ అండి.